హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు నేను ఈ వీడియోలో cauliflower curry ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక మీడియం సైజ్ cauliflowerని తీసుకుని వాటిని చిన్న చిన్న పీసెస్గా తీసుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెని పెట్టుకుని దానిలోని కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం పసుపుని యాడ్ చేసుకుని నీళ్ళని బాగా మరగనివ్వాలి. నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు దీనిలోనికి కట్ చేసుకున్న cauliflower పీసెస్ని యాడ్ చేసుకోవాలి. వీటిని ఒక 5 మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని cauliflower పీసెస్ని వాటర్లోంచి తీసేసుకోవాలి. ఇలా వాటర్ నుంచి సెపరేట్ చేసుకున్న తర్వాత దీని మీద ఇంకొంచెం నార్మల్ వాటర్ని యాడ్ చేసుకుని వీటిని పక్కన పెట్టుకోవాలి. తరువాత అదే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా వేడైన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత దీనిలోనికి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వీటిని బాగా కలుపుకుని దీనిలోనికి కొంచెం సాల్ట్, కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత దీనిలోనికి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనికి చిన్నగా కట్ చేసుకున్న 2 పెద్ద సైజు టొమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. మూత పెట్టుకుని బాగా ఉడికించాలి. ఇలా టొమాటోస్ బాగా ఉడికిన తర్వాత దీనిలోనికి 1 టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీనిలోనికి ముందుగా ఉడికించి పెట్టుకున్న cauliflower ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కొంతసేపు బాగా ఉడకనివ్వాలి. ఇలా మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ వీటిని బాగా ఉడికించుకోవాలి. ఇలా కొంతసేపు బాగా ఉడికిన తర్వాత దీనిలోనికి 100 ml వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఉడికించాలి. సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకుని సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇదే విధంగా చేసుకుంటే ఈ curry చాలా సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోతుంది. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే cauliflower curry ready. Please like, share and subscribe my channel. Thank you for watching.